గుంటూరునగర సమగ్రాభివృద్ధికివైసిపి ప్రభుత్వం కట్టుబడి ఉందని గుంటూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి కిలారి రోశయ్య, పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి మంత్రి విడదల రజని, ప్రభుత్వ విప్ లీలారెడ్డి, ఎమ్మెల్యే మద్దాలి గిరి తెలిపారు. అలాగే 18వ డివిజన్ ను అన్ని విధాలా అభివృద్ధి చేశామని వివరించారు. ఎన్నికల కోడ్ కారణంగా కొన్ని అభివృద్ధి పనులు ఆగాయని చెప్పారు. గుంటూరు ఆరగ్రహారం అవధాని టవర్స్ లో జరిగిన ఆత్మీయ సమావేశంలో వైసీపీ అభ్యర్థులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఆరగ్రహారం ప్రాంతంలో ఉన్న సమస్యల్ని పరిష్కరిస్తామని అన్నారు. మీ సహాయ సహకారాలతో పాటు నిండు ఆశీస్సులు అందించాలని కోరారు. ఈ ప్రాంత ప్రజల్ని గుండెలో పెట్టుకుని చూసుకుంటామని భరోసా ఇచ్చారు. స్థానికంగా ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తెస్తే పరిష్కరిస్తామని తెలిపారు. వైసీపీ అధికారంలోకి రాగానే మద్దాలిగిరిని ఎమ్మెల్సీ చేస్తామని సీఎం జగన్ హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో 18వ డివిజన్ కార్పొరేటర్ నిమ్మల వెంకటరమణ, రాయవరపు అశోకు, వెంకటు తదితరులు పాల్గొన్నారు.
మన మధ్యకు వచ్చినటువంటి సోదరిమణి శ్రీమతి రజనీ గారికి, గౌరవ శాసనసభ్యులు, మిత్రులు, అత్యంత ఆప్తులు గిరి గారికి, అశోక్ గారికి, వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మీ అందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, ఆ పరిణామాల ప్రక్రియలో మన ప్రాంతం నుంచి శాసనసభ అభ్యర్థిగా రజనీ గారు, పార్లమెంట్ అభ్యర్థిగా కిలారి రోశయ్య గారు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితులు మీ అందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంలో నేను రాజకీయాల జోలికి పోదలుచుకోవాలి, ఎందుకంటే నాకంటే కూడా మీ అందరికీ కూడా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పార్టీల పోరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఓ పక్క, మరో పక్క దేశంలోనూ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా మరో పక్క పోటీ చేస్తున్నటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో వ్యక్తిగతంగా మేమందరం కూడా
ఎప్పుడు ఒక ధైర్యం, నా వాళ్ళు నా వెనక ఉన్నారనే దానికి తప్పకుండా మీ అందరి ధైర్యమే, మీ అందరి అనుకుంటే ఆ ధైర్యానికి కారణం నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. మరి ఈ 10 సంవత్సరాలు కూడా ఏ ఇబ్బందులు లేకుండా ఒక ఓటమి కానివ్వండి, ఒక గెలుపులో కానివ్వండి, ప్రతి కష్టంలో మీరందరూ కూడా నాకు బాసటగా నిలిచారు. అలాగే కొన్ని కారణాల వల్ల, రాజకీయ సమీకరణల వల్ల మరి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచి నీకు వేరే ఎమ్మెల్సీ ఇవ్వబోతా ఉన్నారు, ఇస్తున్నాను కాబట్టి ఇక్కడ పోటీ చేయడానికి మరి విడదల రజనీ గారిని పంపిస్తున్నాను అని వారు చెప్పడం, ఎందుకంటే మన మీద ఎంతో గౌరవం ఉంది కాబట్టి నన్ను పిలిచి మాట్లాడి మరి నీకు ఇది ప్రామిస్ చేస్తున్నాను, ఫస్ట్ కౌన్సిల్ పంపిస్తానని చెప్పి ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. నేను కూడా మరి వారికున్న క్రెడెన్షియల్స్ కూడా మనం కూడా గుర్తు చేసుకోవాలా.
అవసరాలు ఉన్నా అవకాశాలు ఉన్నా అన్నీ నేను గుంటూరుకి సద్వినియోగం చేస్తానని చెప్పారు. అందరికీ అందుబాటులో ఉంటాను, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే అందరికంటే ముందల వరుసలో నేను ఉంటానని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరికీ భరోసా కల్పించారు. అలానే లేళ్ల అప్పిరెడ్డి గారు, మన ఎమ్మెల్యే మద్దాల గిరిధరరావు గారు కూడా ఈ ఏరియాలో ఉన్నటువంటి నివాసితులు మా మద్దాల గిరిధరరావు గారు. ఆయన ఏం చెప్పారంటే, నేను ఈ రోజున నగరాధ్యక్షుడిగా ఉన్నారు, రేపు పార్టీ గెలిచిన తర్వాత నాకు ఎమ్మెల్సీగా కూడా వస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు నాకు మాట ఇచ్చారని చెప్పి అందరి ముందు తెలియజేయటం అయింది. అందరూ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ చాలా హర్షం వ్యక్తం చేశారు ఆ మాటకి. అలానే స్థానికులందరికీ మన మద్దాల గిరిధరరావు గారు చెప్పడం, రజనీ గారికి ఓటేస్తే నాకు
దేశం వారు మోసపూరితమైన వాగ్దానాలు చేసి మరి ప్రజల్ని మభ్యపెట్టి ఓటు బ్యాంకుని కొలగొట్టాలని చూస్తున్నారు. మరి గతంలో చేసిన సంక్షేమ పథకాలన్నిటికీ అప్పులు చేస్తున్నారు, దీన్ని శ్రీలంక చేస్తారు, పాకిస్తాన్ చేస్తారని అదే విపరీతమైన విమర్శలు చేశారు. మరి అంతకంటే 6 రెట్ల హామీలు ఇస్తూ వీరు మరి ఏ దేశాన్ని చేస్తారు, ఉగాండా చేస్తారా లేకపోతే ఇంకోటి చేస్తారా అనేది మాకు అర్థం కావట్లేదు. మేమైతే మా పాలకపక్షం ఫ్యాన్ గుర్తు వైపే మేము ఉంటామని మేము కోరుకుంటున్నాం.